జై హో భారత్, జై హో భారత్, జై హో త్రిష, జై హో త్రిష. ఒక అదృష్టం ఏంటంటే 3 రోజులు ఉన్నాయి, ఇంకొక అమ్మాయి 2 రోజులు చేసింది, ఆటోమేటిక్ విన్ అయ్యాం. ఏదైనప్పుడు కూడా త్రిష అనేటువంటి యొక్క ఈ విజయాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా.
అన్నట్లు నెహ్రూ కప్ మరి ఆనాడు 1994లో ప్రారంభించినప్పుడు మరి ఏ ఆకాంక్ష అయితే, ఏ ఆశయం కోసం అయితే నెహ్రూ కప్ను ప్రారంభించామో అది ఈరోజు సఫలీకృతం అయిందని మేము భావిస్తున్నాం. 1994లో వాతాడి దుర్గా అశోక్ మిత్రుడు బాలయోగి, నేను, నాతో పాటు మరి కొంతమంది
ఈరోజు మన ఆడబిడ్డ త్రిష, గొంగడి త్రిష, మన డాక్టర్ ఆఫ్ రామిరెడ్డి గారి, జిమ్ రామిరెడ్డి గారి కుమార్తె ఈరోజు భద్రాచలంకి తుడిచిపోట్టుకున్న రోజుల్లో ఇందాక సురేష్ అన్న అన్నాడు, చాలామంది భద్రాచలం గుర్తించలేదు, కానీ ఈరోజు అమ్మాయి ద్వారా మన భద్రాచలంకి ఒక వెన్న వచ్చింది, ఒక కీర్తి వచ్చిందని చెప్పుకుంటూ ఈరోజు నిజంగా ఈ గొప్పతనం మనందరూ నిజంగా వాడికి రుణపడి ఉన్నాం. భద్రాచలం అనేది ఒక పవిత్రమైన ప్లేస్. శ్రీ సీతారామచంద్రస్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ఈరోజు మన రామిరెడ్డి గారి పాప త్రిష వరల్డ్ కప్లో క్రికెట్లో అండర్-19లో మన సెంచరీ కొట్టి ఈరోజు మన ఇండియాకి ఒక వెన్న తెచ్చిన మన కుమార్తె, మన ఆడబిడ్డ. అది మన మారుమూల ప్రాంతమైన గిరిజన ప్రాంతమైన భద్రాచలం. భద్రాచలం ఏముంది ఏముంది అని చాలామంది చెప్పుకున్న రోజులు ఈరోజు మన దగ్గర ఉందని చెప్పుకోవచ్చు. మన అందరం ఖచ్చితంగా మనకు పట్టుంది, బలం ఉంది అని చెప్పడానికి నిదర్శనం ఇదే. ఇందాక మంత్రి గారు మాట్లాడారు, అలా ఫాదర్ నెంబర్ ఇవ్వమని. అలానే చాలామంది నెంబర్లు అడుగుతున్నారు ఫాదర్ నెంబర్ అని. ఈరోజు అలాంటి ఆశ మన భద్రాచలానికి మళ్ళీ వచ్చింది. మళ్ళీ పునర్జన్మగా ఈరోజు మళ్ళీ తిరిగి మన పునర్జన్మ వచ్చిన ఈ తెచ్చిన ఆ పాపకి ఈరోజు మనందరం రుణపడి మన వాడవాడ భద్రాచలంలో ఆడి, మన మధ్యనే ఆడి, మన వడ్డనే పాడిన మన రామిరెడ్డి గారి పాప నిజంగా మనం ఎంతో గొప్పతనం. ఈరోజు మన నెహ్రూ క్లబ్ ఫౌండర్స్ ఉన్నారు. ఈ గ్రౌండ్లోనే ఆడి బాలయోగి గారి ఏదైతే మన క్రికెట్ ఫౌండర్గా ఉన్న ఆ క్రికెట్ టీంలో ఆడి ఆ క్రికెట్ మన టీమ్స్ను చూసి ఈరోజు ముందుకు దాన్ని ఒక నిదర్శనంగా మన ఈరోజు ఏదైతే ఆషామాషా కాదు, ఒక నెహ్రూ క్లబ్ మనం ఏటా ఆడుకుంటున్నాం. దాంట్లో ఈరోజు ఆనిముత్యంలా మనకు ముందుకు వచ్చిన త్రిషాకి అందరం ఈరోజు రుణపడి ఉన్నాం. ఈరోజు వరల్డ్లోనే ఒక సిగ్నిఫికెన్స్గా ఒక గుర్తింపు ఉండే విధంగా తీర్చిదిద్దిన రామిరెడ్డి గారికి వాళ్ళ ఫ్యామిలీకి మా శ్రీ సీతారామచంద్రుల ఆశీస్సులు ఉండాలి. బాలయోగి అన్నకు ఏదైతే నెహ్రూ కప్పు కండక్ట్ చేసి అందులో నుంచి ఈరోజు ఏవైతే ఆనిముత్యాలు వస్తున్నాయో ఇంకా తీర్చిదిద్ది ముందు ముందు అన్ని రంగాల్లో మీరు అందరూ ఉండి ఈ భద్రాచలం వెన్నదేవాలని ఈరోజు భద్రాచలం టౌన్ అందరూ కూడా అనేక మనం ఏవైతే ఉన్నాయో ఆ సొసైటీలు అన్నీ కూడా ఈరోజు డాక్టర్స్ అందరం ఈరోజు పాల్గొని మనకు భద్రాచలంకి ఒక సిరు ముఖంగా ఈరోజు సిరు నవ్వులుగా ఈరోజు సిరు జల్లులతో చూస్తున్న ఈరోజు మనం మన ఆశలు నెరవేరినని చెప్పుకుంటూ ఈ పాప ద్వారా మన భద్రాచలంకి ఒక పేరు మారుమోగిందని చెప్పడానికి మీ అందరికీ నిరసనగా చెప్పుకుంటూ ఈరోజు అందరం పాల్గొన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Zindabad, Zindabad.